ఈరోజు బొజ్జవారి తోటలో little stars rural development trust మరియు గౌతమి నేత్రాలయ ఆ, రాజమండ్రి సంబంధించిన హాస్పిటల్ వారి అనుబంధ సంస్థ శ్రీ చరణ్ ప్రాథమిక కంటి వైద్యం హాస్పిటల్కి సంబంధించిన వారు కలిపి ఆ, కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, దీంట్లో ప్రాముఖ్యంగా ఏంటంటే కంటి సమస్యల చేత బాధపడుతున్న వాళ్ళ కొరకు ప్రత్యేకంగా ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు చాలామంది ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆపరేషన్ చేయించుకున్నా బయట సుమారు పదిహేను వేల రూపాయలు పైబడే ఆపరేషన్ ఖర్చు అవుతుంది. ఆ ఉద్దేశంతో మరి గౌతమి నేత్రాలయ హాస్పిటల్ అలాగే జగ్గంపేటలో ఉన్న శ్రీ చరణ్ క- ప్రాథమిక కంటి వైద్య హాస్పిటల్ వా- సిబ్బంది వారు కలిపి ఈరోజు ఈ వైద్య శిబిరం కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది. ఆ, సుమారు చాలామంది ప్రజలు పిఠాపురం ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజల నుంచి వైద్యం చేయించుకోవడానికి వస్తున్నారు. డాక్టర్ కరుణ్ గారు అలాగే వైద్య సిబ్బంది వాళ్ళు కూడా వైద్యం చేస్తున్నారు. ఈ యొక్క శిబిరంలో చాలామంది ఆ, కంటి ఆపరేషన్లు ఎంతమంది అయితే ఆపరేషన్లు చేయడానికి సిద్ధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడి నుంచి వారు జగ్గంపేట వారి హాస్పిటల్ తీసుకెళ్లి ఉచితంగా వాళ్ళకి ఆపరేషన్ చేయడం, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ దింపడం జరుగుతుంది. అలా ఈ రోజు వైద్య శిబిరంలో ఎంతమంది అయితే పాలు పంచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వైద్య పరీక్షలు ఫ్రీగా చూసి అవసరమైన వాళ్ళందరికీ కూడా ఆ, మందులు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి సహకరించిన మరి ఆ, డాక్టర్స్కి, వైద్య సిబ్బందికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం సార్. మీడియా మిత్రులకి ప్రత్యేకించి నమస్కారం అండి. ఈరోజు little star trust rural development trust వారికి సంబంధించి ఇక్కడ వైద్య శిబిరం ఒకటి నిర్వహించడం జరిగింది గౌతమి నేత్రాలయం నుంచి. ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన కిరణ్ రాజు గారికి మాకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మేము సార్కి. ఆ, ఉచితంగా కంటి ఆపరేషన్లు ఎవరికైనా అవసరం ఉంటే ఉచితంగా కూడా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. కళ్ళజోళ్ళు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి రిఫర్ చేస్తున్నాం. కళ్ళజోళ్ళు కూడా ఆ, ఉచితంగా కంటి పరీక్షలు అన్నీ నిర్వహించి ఏమన్నా చుక్కల మందులు అవసరం ఉన్నా కంట్లో వేసుకోవడానికి ఒక ట్యాబ్లెట్లు ఏమైనా అవసరం ఉన్నా ఇవ్వడం జరుగుతుంది అందరికీ.
ఈరోజు బొజ్జవారి తోటలోని ఉన్నటువంటి little stars rural development trust వారు ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయం రాజమండ్రి వారి అనుబంధ సంస్థ అయినటువంటి జగ్గంపేట వారిచే ఈరోజు కళ్ళకు సంబంధించి ఇక్కడ ఉచితంగా వీళ్ళ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ వారు చేస్తున్న కార్యక్రమాలు చాలా అభినందనీయం. ఎందుకంటే ప్రతిసారి కూడా మహిళలకు ఉపయోగపడడం, ప్రజలకు ఉపయోగపడడం, అలాగే ముసలి వారికి, వృద్ధులకి కూడా వాళ్ళు చేయూతనిస్తూ ఈ ట్రస్ట్ వారు ముందుకెళ్తున్నారు. వారికి మా మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఉచిత నేత్రాలయం ఈ పెట్టినటువంటి ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు మీరు పరిష్కరించుకొని దాని మీద మీకు ఎటువంటి మెడిసిన్ కావాలి, లేదంటే ఆపరేషన్కి వెళ్ళాలా ఏంటన్న విషయం కూడా ఈ నేత్రాలయం ద్వారా వాళ్ళు మనకి తెలియజేసి వాళ్ళే దగ్గరుండి ఆపరేషన్ చేస్తా అని చెప్పి ముందుకొచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు.